హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు నేను బచ్చల ఆకుతోటి కూర చేశాను. పచ్చి కొబ్బరి వేసి, అలాగే ఉడికిచ్చిన కందిపప్పు వేసి చేశాను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. ఎవ్వరైనా తినొచ్చు. చాలా బావుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కాక కొద్దిగా మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు కారం కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ అండి. ఇంగువ వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కాస్త కలిపేసుకొని ఆ తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా వేయించేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి, తరిగి పెట్టుకున్న బచ్చలి ఆకులండి. వీటన్నిటిని బాగా కడిగేసి, తరిగి ఇలా చిన్న చిన్న పీసెస్‌లాగా చాప్ చేసేసుకొని మనము ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క 5 నిమిషాలు దీన్ని మగ్గించేయొచ్చండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయిందో. ఆకుకూర కదండీ, చాలా తొందరగా మగ్గిపోతుంది. సో, ఈజీగానే అయిపోతుంది. ఆ తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరండి. ఈ పచ్చి కొబ్బరి తురుము చాలా బాగుంది పొడి. అసలు దీనివల్లే ఈ కూరకి చాలా టేస్ట్ వచ్చింది. ఇది యాడ్ చేసుకోవాలండి. అండ్ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్‌కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చాలా మంచిది. డైలీ కొబ్బరి ఏదో ఒక రూపంలో మనం కర్రీస్‌లో కానీ దేంట్లో అయినా సరే ఇలా వేసుకుంటూ ఉంటే హెల్త్‌కి మంచిది. ఇది కాస్త వేయించుకున్న తర్వాత ముందుగా నేను కందిపప్పు ఉడకపెట్టుకున్నానండి. ఆ ఉడికించిన కందిపప్పు కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి దగ్గరగా. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఈ విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచితే చాలు, మన కూర రెడీ అయిపోతుంది. చూసారు కదా, అంతేనండి. ఇంతే కర్రీ. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ. ఇది నేను చాలాసార్లు మేము ఇంట్లో చేసుకొని కూడా తిన్నాము. ఎప్పటినుంచో మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఈ మనకి బచ్చలి ఆకులో సెలీనియం అలాగే ఒమేగా 3 చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు అనేవి మన డిషెస్లో ఉండాలి. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.